Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే మనకు రైతు బంధుకి సంబంధించిన నిధులను విడుదల చేసినా కూడా తాత్కాలికంగా ఈ పంపిణీ అయితే గత నాలుగు రోజుల నుంచి కూడా ఆగిపోవడం జరిగింది. ఇక రేపటి నుంచి తిరిగి మళ్ళీ కూడా ఈ రైతు బంధు ప్రారంభం కాబోతోంది. ఇక రేపటి నుంచి ప్రారంభమయ్యే రైతు బంధులో ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఎన్ని ఎకరాల వారికి డబ్బులు వేస్తారు, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతున్నాయనే సమాచారాన్ని మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కితే ఇటువంటి వీడియోలన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకైతే రైతు బంధు కింద డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక గత నాలుగు రోజుల నుంచి డబ్బులు అయితే జమ కావట్లేదు అనమాట. రైతు బంధు పంపిణీని తాత్కాలికంగా ఆపివేయడం జరిగింది. ఇక ఈ తాత్కాలికంగా ఆపివేసినటువంటి రైతు బంధును తిరిగి మళ్ళీ కూడా రేపటి నుంచి ప్రారంభిస్తున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతన్నలకు దాదాపు పన్నెండు ఎకరాల వరకు కూడా రైతు బంధు డబ్బులు విడుదల చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనకు ఏడు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు జమ అయినట్టు కూడా మనకు గుర్తింపు అయితే వచ్చింది. ఇక తాజాగా మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ రైతు బంధు సాయం కింద మనకు పదమూడు ఎకరాల వారికి రేపటి నుంచి కూడా డబ్బులు అయితే పడతాయండి. ఇక గతంలో ఎవరికైనా సరే అనేక కారణాల చేత డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే మీకు ఇంతవరకు కూడా రైతు బంధుకి అప్లై చేసుకోకుండా ఉన్నా కూడా మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుని మీరు ఉన్నట్లయితే మీకు మరొకసారి రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇక రేపటి నుంచి తిరిగి మళ్ళీ కూడా రైతు బంధు అయితే ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.